Tirupati జిల్లా చిట్టమూరు మండలం యల్లసిరి గ్రామ పంచాయతీలో బుధవారం టీడీపీ మండల అధ్యక్షులు గణపతి కిషోర్ నాయుడు పర్యవేక్షణలో పోలిన శ్రీనివాసులు చౌదరి మరియు కాపులూరి చెంచురామయ్య చౌదరి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ప్రజాగళం యాత్ర కార్యక్రమం నిర్వహించారు. గూడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పాశిం సునీల్ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ గ్రామ సర్పంచ్ ఏనుగుల కవిత పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పాశిం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆమెతో పాటు వైఎస్ఆర్సీపీ ఇరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం హిస్టోలు, వడ్డికండ్రిక, ఎల్లసిరి గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. అనంతరం పాశిం సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు కిషోర్ నాయుడు గారికి, పెద్దలు గ్రామ పార్టీ అధ్యక్షులు రాజారెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారికి, అలాగే సోదరులు రాజారెడ్డి గారు, చంచన్న గారికి, సీను గారికి, అలాగే మా సీనియర్ నాయకులు మా అందరికి కూడా ఆదర్శ ప్రాయులు పెద్దలు మస్తాన్ రెడ్డి గారికి, గోపాల్ రెడ్డి గారికి, అలాగే నాగూరయ్య గారికి, అలాగే మా సునీల్ రెడ్డి గారికి, మా గిరి గారికి, శివకోటి రెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి చిన్న మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఈ గ్రామ సర్పంచ్ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం నిజంగా సంతోషకర విషయం. ఎందువల్లంటే ఆమె ఏం చెప్తుందంటే, అయ్యా నేను సర్పంచ్, నేను నాకు ఇల్లు లేదు, నాకు ఇక్కడ సర్పంచ్గా గెలిచిన తర్వాత నేను కొన్ని పనులు చేస్తానని చెప్పి చెప్పాను ప్రజలకి, ఊరికి. అదే ఊరికి ఏం లేదు, అదే ఏం లేదు, ఖచ్చితంగా మేము నా రెండు మూడు రోడ్లు చెప్పున్నాను, అవన్నీ కూడా మీరు వేయించాలా, మేము చంద్రబాబు నాయుడు గెలిస్తే ఎన్ని రోడ్లు వేయిస్తారని నమ్మకంతో ఈరోజు మేము మీ పార్టీలో చేరుతున్నామని చెప్పి చెప్పింది. చాలా సంతోషం అమ్మా. అమ్మ వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నా, బిడ్డ వయసు ముప్పై సంవత్సరాలు ఉన్నా అమ్మకి ఇస్తారు, కూతురికి ఇస్తారు. తర్వాత మీ ఇంటికి ఏమైనా కోళ్ళు వస్తే ఆమెకు ఒక ముప్పై ఐదు ఉన్నాయి కానీ ఆమెకి ఇస్తారు. ఎంతమంది ఉంటే పదిహేను వందలు ఇస్తారు మా నెలకి. అట్లాగే తల్లి అమ్మఒడి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని చెప్పి అందరికి ఇస్తానని చెప్పాడు మొట్టమొదట ఆ ఎలక్షన్ వాగ్దానంలో. గెలిచిన తర్వాత తూచి నేను అట్లా అనలేదు, నేను ఒకరికే ఇస్తాను ఇంటికి అన్నాడు. తర్వాత సరే ఇంటికి ఒకరికి ఇస్తాను, ఎంత ఇస్తామంటే పదిహేను వేలు అన్నాడు. ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు అమ్మా? ఎంత అమ్మఒడి ఎంత ఇస్తున్నాడు ఇప్పుడు? పదమూడు వందలు. పదమూడు గారు ఎందుకున్నారంటమ్మా, ఏమి జరగాలన్నా ఈరోజు మీరు తినే బియ్యం కూడా మోడీ బియ్యం అమ్మా, ఆలోచించండి. మోడీ బియ్యం తింటాం మనం, అది అర్థం కావట్లే. దానికి జగన్మోహన్ బొమ్మ ఇస్తున్నా అని చెప్పు, నేను ఇస్తా, అప్పుడు మోసం చేస్తాం మనల్ని. ఇచ్చేది కేంద్ర గవర్నమెంట్, ఈయన కాదు ఇచ్చేది. కాబట్టి మనకి కేంద్రంతో అవసరం. ఈ రోజు ఈ రోడ్లు ఇచ్చామన్నా కానీ ఆ రోజు బీజేపీ ప్రభుత్వంతో మనం అనుకూలంగా ఉండాం కాబట్టి మనకు కూడా సాయం చేశారు. కాబట్టి ఈరోజు మళ్ళీ మనం ఊర్లు పల్లెటూర్లు డెవలప్ అవ్వాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ అవసరం అవసరం అమ్మా. కాబట్టి బాబు గారు ఆ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఎన్డీఏతో దోస్తి పెట్టుకొని ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు తల్లులారా. కాబట్టి మీరందరూ ఆలోచించండమ్మా. గతంలో ఇదే ఊర్లో సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అలాగే మా సేనయ్య ఇక్కడ ఉన్నప్పుడు, మీరు ఏ విధంగా ఉండింది ఆలోచించండి అమ్మా. ఈ రోజు ఏ విధంగా ఆలోచించండి. ఇప్పుడు కౌన్సిలర్ సారీ సర్పంచ్ గెలిచి కూడా అమ్మ ఏం చేయలేను, నిధులేని నిధులేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ డబ్బులు ఇస్తుంటే.
ఐదు సంవత్సరాల్లో సునీల్ అన్న పీరియడ్ లో మన పంచాయతీలో రెండున్నర కోట్లు ఖర్చు పెట్టాం, పెన్షన్లు కాకుండా. ఒక్క పెన్షన్ కాకుండానే ఈ మనం ఖర్చు పెట్టిన డబ్బులు ఇవి. ఇక్కడున్న ఇళ్ళన్నీ కూడా సునీల్ అన్నదయ్యే మొత్తం. ఈ ఈ మధ్యన డెవలప్ అయిన ఇళ్ళన్నీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో డెవలప్ అయినాయన్ని సునీల్ సునీల్ అన్న పీరియడ్లోనే అయినాయి, సునీల్ అన్న దయ వల్ల అయినాయన్ని కూడా చంద్రబాబు గారి దయ వల్ల. అదేవిధంగా అన్న రెండు వేల నాలుగులో కొన్ని ఇల్లు ఇచ్చారన్న మాకు అప్పుడు అవన్నీ. అదేవిధంగా ఇంకొక మాట, సునీల్ అన్నని మన పంచాయతీలో మినిమం రెండు వందల యాభై నుంచి మూడు వందల ఓట్లు మెజార్టీ ఉండాలి మనకి. అది నేనైతే హామీ ఇచ్చాను. దానికోసం మనం ఏదైనా చేద్దాము, ఖచ్చితంగా చేస్తే అన్నను మనం ఎమ్మెల్యేగా ఇక్కడ నుంచి మంగళగిరికి పంపిస్తే అక్కడి నుంచి మంత్రిగా తిరిగి వస్తాడు మన మనకి. అది మట్టి పక్క ఖాళీలో నీళ్లు కట్టలేము అన్న. మీ పీరియడ్లో మనం యాభై ఇళ్ళు చేసాం అన్న. ఈ ఇల్లు కూడా నీ నీదే, ఇవన్నీ కూడా చేసింది మా మెచ్చన్న కావచ్చు, ఇవన్నీ చుట్టుపక్కల అన్ని అవన్నీ చేసామంటే రోజు ఇసుక వెయ్యి రూపాయలకి వచ్చేసింది. అదే ఇసుకలో ఈ రోజు ఒక ట్రక్ కావాలంటే ఎనిమిది వేలు, ఏడు వేలు, తొమ్మిది వేలు, అది కూడా దొంగతనంగా తోలుతారు. అది ఏదో వస్తుంది, దువ్వ వస్తుందో ఏమొస్తుందో తెలియదు. దాని గురించి అందరూ ఆలోచించండి ఒకసారి. మీ బంధువులకు చెప్పండి, మీ పక్కన ఉన్న చెప్పండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఇది మీ ఒక్కళ్ళు చెప్తే కాదు, మీ పిల్లలు చెప్పండి, మీ పెద్దవాళ్ళు చెప్పండి. మొన్న ఏదో పెన్షన్లు చెప్పి ఇబ్బంది పెట్టారు అన్నారు, పెన్షన్లు ఇబ్బంది పెట్టారు, వాలంటీర్లు ఇవ్వనివ్వలేదు అని చెప్తున్నారు కదా. ఈ వాలంటీర్లు ఇవ్వకముందు పెన్షన్లు ఇవ్వలేదా చంద్రబాబు గారి టైంలో? రెండు వందలు ఉన్నది వెయ్యి రూపాయలు చేసింది చంద్రబాబు గారే, ఒకే టైం ఒకేసారి.
మన సునీల్ అన్న పంపించారు. ఆయన గారి గుర్తు ఏం గుర్తమ్మా? గట్టిగా మీరు చెప్తా, సైకిల్ సైకిల్ గుర్తుకి మీరందరూ కూడా సైకిల్ గుర్తు ఓట్లేసి సునీల్ అన్ని శాసనసభకు పంపిస్తేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. సునీల్ అన్న శాసనసభకు పోకపోతే, ఎమ్మెల్యే కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు. కాబట్టి దయచేసి మీరందరూ దేని చెప్తారంటే ముఖ్యమంత్రి ఆయన అవుతే చాలు అనుకున్నాను, కాదు. ముఖ్యమంత్రి అవ్వాలంటే గూడూరు నుంచి సునీల్ కుమార్ గారు శాసనసభ అభ్యర్థిగా పంపించే బాధ్యత మీరందరూ కూడా తీసుకొని సైకిల్ గుర్తుకు ఓట్లేయాలా. అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి మన బీజేపీ అభ్యర్థిగా మరి కమలం గుర్తుకి మనం ఓట్లేయాల్సింది కూడా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మరి ఇప్పుడు యొక్క శాసనసభ అభ్యర్థి పెద్దలు సునీల్ అన్న మాట్లాడుతుందిగా కోరుతా ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.